ముందస్తు బెయిలు మంజూరు చేయాలంటూ భారాస మాజీ ఎమ్మెల్యే మహమ్మద్ షకీల్ కుమారుడు మహమ్మద్ రాహిల్ దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. హైదరాబాద్ జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో 2022 సంవత్సరంలో నమోదైన ఈ కేసుపై జస్టిస్ ఎన్ తుకారాంజీ విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ కారు కేబుల్ బ్రిడ్జ్ నుంచి వస్తూ ఓ కుటుంబాన్ని ఢీకొట్టిందంటూ 2022 మార్చి 17న కేసు నమోదైందన్నారు. ఇందులో అసన్ మహమ్మద్ నిందితుడిగా పేర్కొంటూ పోలీసులు అభియోగ పత్రం దాఖలు చేశారన్నారు. అనంతరం తదుపరి దర్యాప్తులో నిమిత్తం పోలీసులు కోర్టులో పిటిషన్ దాఖలు చేసి అనుమతి పొందారన్నారు. సంఘటన జరిగి 2 ఏళ్ల తర్వాత రాజకీయ కక్షలతో రాహిల్ను కేసులో ఇరికించారన్నారు. కక్ష సాధింపు చర్యలతో పోలీసులు అతన్ని అరెస్టు చేసే అవకాశం ఉందన్నారు. నిందితులకు ఇక్కడ స్థిరాస్తులున్నాయని, పారిపోయే అవకాశం లేదని, అందువల్ల ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదనలు వినిపిస్తూ రోడ్డు ప్రమాదంలో నిందితుడి పాత్ర ఉందనడానికి ఆధారాలున్నాయన్నారు. ఈ దశలో బెయిల్ మంజూరు చేస్తే సాక్షులను ప్రభావితం చేసే అవకాశం ఉందన్నారు. ఈ వాదనలతో ఏకీభవించిన న్యాయమూర్తి బెయిల్ పిటిషన్ను కొట్టివేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు.